హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక లైక్ మటుకు మర్చిపోకండి. ఇప్పుడు వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చున్నాను. హాలిడేస్ అయితే ఇంకా పిల్లల్ని కూడా అయితే తీసుకొచ్చాను. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలోనే దగదర్తి అనేది ఊరైతే ఉంది. అక్కడైతే ప్రతి నెలలో
16 అలాగే 17, 18 ఆ నెలలో అయితే ఆదివారం రోజు ఎప్పుడు వస్తుందో అప్పుడైతే చూసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తారండి.
ఈరోజు వచ్చేసి ఆంజనేయ స్వామిది అయితే ఏదో పూజ అంట. ఇక్కడ నేను ఊరికి వచ్చున్నాను కాబట్టి పూజకైతే వెళ్తున్నాను. అక్కడ ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు మీకైతే చూపిస్తాను. ఇంకా పిల్లలు అందరం అయితే వెళ్తున్నాము. అన్నట్టు మర్చిపోయాను, గుడికి వెళ్తే ఖచ్చితంగా శారీ అయితే కట్టుకొని వెళ్ళాలంట. మగవాళ్ళైతే పంచ చొక్కా అయితే వేసుకొని వెళ్ళాలంట. ఇంకా పిల్లలు అయితే ఏం పట్టించుకోరనే అనుకుంటున్నాను. జీన్స్ అయితే వేసేసాను. అంటే నేను అలా వెళ్తాను అని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈరోజు అయితే 18 అండి. ఇంకా పిల్లల్ని అయితే కూడా తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ రెడీ చేస్తే వీడు చూడండి అన్ని కుంకాలన్నీ పెట్టేసి ఎలా అయిపోయాడు. ఇలా చేస్తారు. ఇంకా వీళ్ళని తీసుకొని వెళ్ళి ఆడ పూజలు అయితే కూర్చోబెట్టాలి. ఎలా ఉంటుందో ఏమో, మీకైతే కంటిన్యూ అవుతుంది వీడియో, అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా 4 గంటల బస్సు ఉన్నింది ఊర్లో అయితే. ఇంకా అది ఎక్కేసి రాజుపాలెంలో అయితే దిగేసాము. రాజుపాలెం నుంచి మళ్ళీ కావలి బస్సులో అయితే ఎక్కాలి. కావలి బస్సు అయితే రాలేదు, చాలాసేపు వెయిట్ చేసాము. ఇది కంపెనీ బస్సు అయితే వచ్చిందండి. మామూలుగా సున్నబట్టి దాకా వెళ్ళాలి మేమైతే. ఇది కూడా సున్నబట్టి అవతల ఏదో కంపెనీ ఉందంట, అందుకని సున్నబట్టి దాకా వెళ్తాము అని చెప్పేసరికి ఎక్కాము. మామూలుగా ఊరికే పోతే వాళ్ళకి డబ్బులు రావు కదా, ఛార్జీ వచ్చింది వచ్చిందనేసి వాళ్ళైతే ఇట్లాగే ఎక్కించుకుంటారంట పొద్దున సాయంత్రం అలాగైతే. ఇంకా అందుకని చెప్పేసి మేము ఇక్కడ కూడా ఎట్లాగా ఖాళీగా ఉంది, సున్నబట్టి దాకే కదా వెళ్ళేదని చెప్పేసి ఈ బస్సు అయితే ఎక్కాము. ఈ బస్సు ఎక్కేసి సున్నబట్టిలో దిగామండి. ఇది సున్నబట్టి. సున్నబట్టి కాడ ఒక ఆటో ఉన్నింది, దగదర్తికి వెళ్ళే ఆటో. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఎక్కుతారా అని వెయిట్ చేసాము. బట్ చాలాసేపు వెయిట్ చేసాము, ఎవ్వరు రాలేదు. ఒక 5 మంది ఉన్నా ఎక్కించుకుంటామమ్మా అన్నారు. ముగ్గురమే ఉన్నాము. ఇద్దరు టికెట్ కూడా మేమే పెట్టుకొని ఇంకా ఆటోకి అయితే బయలుదేరిపోయాము. సున్నబట్టి నుంచి మళ్ళీ దగదర్తికి అయితే వేరే ఆటో అయితే పెట్టుకొని వెళ్ళాలి. మామూలుగా దగదర్తి బండి కూడా ఉంటుంది బస్ అనేది, అది ఏ టైంకి వెళ్తుందో మనకి తెలీదు. ఇంకా అందుకని చెప్పేసి మేము ఆటోలోనే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇంకా దగదర్తి గుడికి అయితే వచ్చేసామండి. ఇదేనండి Dagadarthi Shivalayam గుడి. దాని ఎదురుగానే హోమాలు అవన్నీ అయితే చేస్తున్నారు. చాలా ప్లేస్ అయితే ఉంది. మేము వెళ్ళేసరికి ఇంకా స్టార్ట్ చేస్తాము అని చెప్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి మేము త్వర త్వరగా అయితే ఇంకా లోపలికి వెళ్ళేసి ప్రదక్షిణాలు చేసేసి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. ధ్వజస్తంభం అయితే చాలా పెద్దదిగా ఉందండి. ఇంకా ఇక్కడ చూపించాను కదా, ఇదైతే అన్నదాన సత్రం అంట. నిత్యం అన్నదానం అయితే చేస్తుంటారు. ఇంకా గుళ్ళు విషయానికి వస్తే ప్రతి గుడి ఉందండి. అయ్యప్ప స్వామి ఏంది, వినాయకుడు ఏంది, మొత్తం అయితే చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. కాలభైరవ స్వామితో సహా అన్ని గుళ్ళు ఉన్నాయి. ఇంకా అన్నీ తిరిగేసి దర్శనం చేసేసుకున్నాము. అప్పటికే ఆ పూజకైతే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి చిన్న కోనేరు లాగా అయితే పెట్టారండి. ఆ కోనేరు కాడైతే స్వామి అయితే పూజ చేస్తున్నాడు. మేము ప్రదక్షిణాలు చేసుకొని వచ్చేసరికి పూజ కూడా అయిపోయిందండి. ఈ కోనేరులో వచ్చేసి ఇప్పుడు సరస్వతి పుష్కరాలు అయితే జరుగుతున్నాయి కదా, ఆ నీళ్లు కూడా తీసుకొచ్చేసి ఈ కోనేరులో అయితే కలిపేశారు. ఇంకా అందుకని చెప్పేసి పూజ చేసి అందరూ అయితే తల మీద నీళ్ళు చల్లుకొని పూజలు అయితే కూర్చుంటారు. చాలా బాగా చేస్తున్నారండి పూజ అయితే. మీకు కానీ ఈ వీడియో చూసి దగ్గరలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే ఇట్లాంటి హోమాలకైతే రావచ్చండి. చాలా బాగా చేస్తున్నారు హోమం అయితే. ఇక్కడ హోమగుండాలు అయితే చాలా ఉన్నాయండి, 1000 దాకా ఉన్నట్టున్నాయి. హోమగుండం వచ్చేసి ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క హోమగుండము, లేదా ఇద్దరైతే షేర్ చేసుకోవచ్చు హోమగుండము. ఇక్కడ ప్రతి ఒక్కటి అన్నీ ముందుగానే ఇచ్చేసారండి. ఇంకా మనము కట్టి పుల్లలు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ప్రతిదీ అన్నీ ఇలా అయితే పెట్టేస్తున్నారు హోమగుండం పక్కన. ఇంకా మనం హోమగుండము చూసుకొని ఆ హోమగుండం కాడికి వెళ్ళాల్సిందే, ఏమీ తీసుకోపోవాల్సిన అవసరం లేదు. తీసుకోపోవాలి అనుకుంటే పసుపు, కుంకుమ, పూలు అలాంటివే హోమగుండం చుట్టూ మనము ఆ పసుపు కుంకుమ వేసుకోవడానికి అయితే తీసుకోపోతే సరిపోతుంది. మా అమ్మ అనుకుందంట, మర్చిపోయింది, ఇంకేం మేమేం తీసుకొని వెళ్ళలేదు. హోమగుండం కాడికి కావాలి అనుకుంటే అవన్నీ అయితే తీసుకోపోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే నవకోటి ధాన్యాలు, ఇది పేపర్ ఇచ్చారండి. ఇది దేనికి అనుకున్నాను, లాస్ట్లో అయితే అర్థమైంది. ఈ పేపర్ ఎందుకు ఇచ్చారంటే, మామూలుగా ఈరోజు ఆంజనేయ స్వామి పూజ అని చెప్పాను కదా, ఆ పూజలో సింధూరము అలాగే ఆంజనేయ స్వామి రూపు అయితే ఇస్తారు. ఆంజనేయ స్వామి రూప్ మీద పూజ చేస్తూ ఆ సింధూరాన్ని అయితే వేయాలి. ఇంకా ఆ పేపర్ మీద అయితే వేయమని చెప్పారు. ఆ సింధూరము ఆ రూపు అయితే మనమే తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా అందుకని చెప్పేసి ఆ పేపర్ అయితే ఇచ్చారు. ఎందుకబ్బా అనుకున్నాను, లాస్ట్ దాకా అర్థం కాలేదు. ఇది వచ్చేసి పూర్ణాహృతికి వేస్తారు కదా లాస్ట్లో, అదండి. అన్నీ హోమగుండం కాడికి వచ్చే వాళ్ళే ఇస్తూ ఉంటారు, ప్రతిదీ వాళ్ళే ఇస్తున్నారు. మనం ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మనకి తోచింది అంటే భగవంతుని దగ్గరికి ఊరికే వెళ్ళకుండా మనకి తోచింది ఒక 200 కానీ 116 కానీ 1000 16 కానీ మన ఇష్టం అండి. మనకి తగ్గట్టు మనమైతే వాళ్ళకైతే వేసేయచ్చు. అంటే అక్కడ ఉండి లాగా పెడతారు, ఆ ఉండిలో వేసేస్తే అవి దేవుడికే ఖర్చు పెడతారండి, వాళ్ళు ఎవ్వరు తీసుకోరు. మనము ఊరికే చేపించుకోకుండా హోమగుండం అనేది మనకి తోచినంత వేస్తే చాలా మంచిది. ఇంకా అందుకని చెప్పేసి మేము అయితే మనీ వేసేసాము. తర్వాత ఈరోజు ఆంజనేయ స్వామి పూజ అని చెప్పాను కదా, ఆకులు అన్నీ వాళ్ళే ఇచ్చారు.
నమస్కారం చేసుకోండి. అందరూ చెప్పండి, వక్రతుండ మహాకాయ కోటి
ఉపచారిక శుద్ధోదక స్నానం సమర్పయామి. అభివస్త్రావదనాన్యర్షామి ధేనుస్సుదా భూయమా
పాంతు అక్షతాః ఆజనే పరాజనే దూర్వా
రోహంతు పుష్పిణే హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే.
అక్షతా పాంతు యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
సుపుష్పాణి పాంతు సుమనసః సౌమనస్యమస్తు స్వస్య దక్షిణాః స్వస్య దక్షిణాః పాంతు బహుదేయం చాస్తు ఇడాది బహోర్మనుర్యజ్ఞనే బృహస్పతిర్దామ.
యద్విశ్వే దేవాసో పృథివీ మా ధర్మామాయకం.
చాలామంది జనాలు కూడా అయితే వచ్చారండి. ఇంకా హోమం ఫస్ట్ అయితే హోమమే వెయ్యరండి. ఫస్ట్ అయితే వినాయకుని పూజ, నవగ్రహ శాంతి, నవగ్రహాల పూజ అన్నీ చేపించిన తర్వాత హోమగుండం అయితే వేసి ఇలా అయితే పూజలు అయితే చేస్తున్నారు. మామూలుగా ఇక్కడికి రాగానే ఫస్ట్ అయితే మన పేర్లు, మన గోత్రము, అలాగే మన date of birth, marriage date కూడా అడిగి రాసుకుంటారండి. అలా రాసుకున్న తర్వాత మనం ఆ డేట్ ఆఫ్ బర్త్ అంటే పుట్టినరోజు కానీ లేకపోతే పెళ్లి రోజు కానీ వస్తే వాళ్ళు పూజలు అయితే చేస్తారంట. అవి కూడా అయితే నీట్గా అయితే రాసుకుంటున్నారు. చాలా బాగా చేస్తున్నారండి. వీళ్ళు లైవ్ కూడా పెడుతున్నారు. అంటే మనమే వీడియో తీయకుండా వాళ్ళే లైవ్ పెట్టి వాట్సాప్ నెంబర్ ఇస్తే వాళ్ళే లింక్ అయితే ఇస్తారంట. అప్పుడు మనం ఇక్కడ ఏం జరుగుతున్న పూజలన్నీ అయితే మనకైతే వస్తూ ఉంటాయి. చాలా బాగా చేస్తున్నారండి. పూజలకు కూడా చాలామంది అయితే వస్తున్నారు. మామూలుగా మనం బయట చేపించుకోవాలి అంటే చాలా ఎక్కువ అవుతుంది ఖర్చు అయితే, కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోరు. మనకి తోచింది వేస్తే సరిపోతుంది. చాలా వరకు అయితే రావడానికైతే ట్రై చేయండి. హోమం అంతా అయిపోయిందండి. హోమం అయిపోయిన తర్వాత ఇంకా పూజారి వచ్చేసి ఆంజనేయ స్వామి ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు అవన్నీ అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంకా పూజ అంతా అయిపోయేటప్పటికి 10:30 అయింది. ఇంకా గుళ్ళోపలికి వచ్చేసి ఇక్కడ దేవుడికైతే నక్షత్ర దీపం అయితే వెలిగించారు. మీకు చూపిద్దాం అనుకున్నాను, బట్ అసలు జనాలు అయితే దోసేస్తున్నారండి. ఇంకా దీపం అయితే దర్శనం చేసేసుకున్న తర్వాత, ఇంకా దీపాన్ని దర్శనం చేసుకున్న తర్వాత పల్లకీ సేవ అయితే చేశారండి. ఆంజనేయ స్వామి పూజగా చేసింది, అందుకని రాముల వారిది ఆంజనేయ స్వామిని అయితే ఇక్కడ పల్లకీ సేవ అయితే చేస్తున్నారు.
ఇంకా పల్లకీ సేవ అయిపోయిన తర్వాత పిల్లలకైతే అన్నం అయితే పెట్టేసి వేరే అన్న అయితే వచ్చుంటే పిల్లల్ని అలాగే ప్రదీప్ని అయితే ఆ బైక్లో అయితే పంపించేసాము. మేమైతే ఇక్కడే రాత్రి అయితే స్టే చేద్దామనేసి. ఇంకా పిల్లలు అయితే ఇసిగిస్తూ ఉంటారు, దోమలు ఏమన్నా కుడితే వాళ్ళకి నిద్ర పట్టదని చెప్పేసి పిల్లల్ని అయితే పంపించేసాను. అక్కడైతే అమ్మమ్మ ఉంది ఇంటికాడ, ఇంకా అమ్మమ్మ అయితే చూసుకుంటుందని చెప్పేసి పిల్లల్ని అయితే పంపించేసి రాత్రి అయితే ఇక్కడే స్టే చేసాము అన్నం తినేసి. ఇక్కడ పొద్దున్నే లేచిన తర్వాత చూడండి ఎంత వర్షం వచ్చిందో. రాత్రి హోమం అయిపోయిన తర్వాత నుంచి వర్షం ఒకటే వర్షం అండి. ఇంక ఇక్కడ పొద్దున్నే టీ కూడా ఇస్తున్నారు, టీ అలాగే టిఫిను. మేమైతే టీ తాగేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాము, బస్సు ఉండదని చెప్పేసి. మీకు ఇవన్నీ చూసిన తర్వాత ఆ స్వామికి ఎంతమంది విరాళాలు ఇస్తున్నారో ఏమో అనుకుంటారు. విరాళాలు ఇచ్చేవాళ్ళు ఇచ్చినా కానీ ఒక స్వామి అయితే మొత్తం అయితే ఖర్చు పెడుతూ ఉంటాడండి. మొత్తం గుడి కాడి నుంచి ఫుడ్ కాడి నుంచి హోమం మొత్తం అయితే ఈ స్వామి చూపిస్తున్నాను కదా, ఈ స్వామే చూసుకుంటాడు.
ఈ స్వామి గురించి చెప్పాలంటే ఈ స్వామి ఫస్ట్ అయితే టీచర్గా అయితే జాబ్ చేస్తున్నారు. టీచర్ జాబ్ను కూడా మానేసి ఈ శివాలయంలోనే సేవ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకరోజు రాత్రి శివుడు అయితే ఆ స్వామి కల్లో కనిపించి నాకు Shivalayam కట్టించు అని అయితే అడిగారంట. ఇంకా అందుకని చెప్పేసి ఆ శివాలయం అయితే ఆ స్వామి కట్టించారు. తన ఫ్యామిలీని తన జాబ్ని వదిలేసి ఇక్కడే సేవ చేసుకుంటూ ఉన్నారండి. ఎంతో పుణ్యం కదా, శివుడు కల్లో కనిపించాడు. అలాగే శివుడి గుడి కూడా కట్టించాడు ఆ స్వామి అయితే.
మేమైతే శివాలయంలో కూడా శివుణ్ణి దర్శించుకొని ఇంకా బయలుదేరామండి. ఈ వాన్లోనే బయటకు వచ్చేసాము. బస్సు ఎన్ని గంటలకో తెలియదు, బస్సు అయితే ఉందని చెప్పారు. అందుకని ముందుగానే వచ్చి బస్ కోసం అయితే వెయిట్ చేసాము. చాలాసేపటి నుంచి అయితే వెయిట్ చేసామండి. ఇప్పుడు వచ్చింది బస్సు. ఒక గంట అయింది. గంట పాటు అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా బస్సు అయితే వచ్చేసరికి బస్సులో ఎక్కేసాము రాజుపాలెం వరకు అయితే. ఇంకా బస్సులోనే వెళ్ళాము.
ఇంకా మేము రాజుపాలెంలో దిగి ఆటోకి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా గండవరం ఆటో అయితే ఉంటే త్వరగానే బయలుదేరేసి ఆటోకి అయితే వెళ్ళిపోయాము. 8 అయింది ఊరికి వచ్చేసరికి. ఇంకా పిల్లలైతే వచ్చేసరికి చూస్తే ఒకడైతే ల్యాప్టాప్లో సినిమాలు చూస్తున్నాడు, ఇంక పెద్దోడైతే బెడ్రూమ్లో పండుకోనున్నాడు. ఇంతే అండి వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.